Hello friends, నమస్తే. Welcome to Doctor Warlu's English Coaching. This is Jahnavi. జనరల్గా ఇంగ్లీష్ నేర్చుకోవాలంటే మనకి గ్రామర్ మీద పట్టు ఉండాలి. ఆ గ్రామర్లో ముఖ్యంగా కొన్ని టెన్సెస్ మీద అవగాహన ఉంటే ఇంకా ఇంకా బాగుంటుందంటే. అయితే టెన్సెస్లో కూడా పన్నెండు రకాల టెన్సెస్ ఉంటాయి. అసలు ఇంగ్లీష్ నేర్చుకోవాలంటే టెన్సెస్ని ఎలా నేర్చుకోవాలి, దానికి సంబంధించి డీటెయిల్స్ dr warlu గారు మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, జనరల్గా ఇంగ్లీష్ లాంగ్వేజ్ మీద మనం కమాండ్ పెంచుకోవాలి అంటే గ్రామర్కి చాలా ఇంపార్టెన్స్ ఉంది అంటారు. గ్రామర్లో టెన్సెస్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అంటారు కదా. అయితే అందులో ముఖ్యంగా పన్నెండు టెన్సెస్ ఉంటాయంటారు. సో నిజంగా అది ఎలా నేర్చుకోవాలి, ఆ టెన్సెస్ యొక్క ఇంపార్టెన్స్ ఎంత అనేది డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
సో మీరు చెప్పినట్టుగా అండి, ఇంగ్లీష్ గ్రామర్లో టెన్సెస్ అనేది చాలా ఇంపార్టెంట్ టాపిక్. అయితే ఇది చాలా మంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. టెన్సెస్ అనే పేరు వినగానే టెన్స్ అయిపోతుంటారు. Tenses make them tense, అంటే టెన్సెస్ టెన్షన్ పుట్టిస్తాయన్నమాట.
Yes yes tension test
నిజానికి అంత భయపడాల్సిన అవసరం లేదు. మీరు అన్నట్టు ఇంగ్లీష్లో పన్నెండు టెన్స్లు ఉన్నాయి, కానీ అవన్నీ కూడా మనం రోజు మాట్లాడే ఇంగ్లీష్లో అవన్నీ వాడకం ఉండదు. ఒక్క నాలుగు టెన్సులు నేర్చుకుంటే, జస్ట్ ఫోర్ టెన్సెస్ నేర్చుకుంటే మీరు బ్రహ్మాండంగా మాట్లాడవచ్చు.
four
ఇప్పుడు స్కూల్ పిల్లలు సెకండ్ క్లాస్, థర్డ్ క్లాస్ వాళ్ళు కూడా ఇంగ్లీష్ బాగా మాట్లాడుతుంటారు కదా టీచర్లతోని, తర్వాత ఇంటి దగ్గర పేరెంట్స్తోని.
అవును.
వాళ్ళు వాడేది మూడు నాలుగు టెన్సులు మించి ఉండవు. నాలుగు టెన్సులు ఉంటే మీరు బ్రహ్మాండంగా ఇంగ్లీష్లో మాట్లాడవచ్చు. అయితే గ్రామర్ అనేది టచ్ చేయకుండా కూడా మనం కొన్ని వాక్యాలను చూసి మోడల్గా తీసుకొని వాటి ప్రకారం మరికొన్ని వాక్యాలు తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, మనం ఒక ఈ నాలుగు టెన్సులు వచ్చేటట్టుగా ఒక వర్బుని తీసుకొని మనం నాలుగు వీటిని ఇప్పుడు నేను చెప్తాను చూడండి.
ఓకే
వాళ్ళు తాగుతున్నారు అనాలనుకోండి, they are drinking now.
okay
They are drinking now అంటే వాళ్ళు ఇప్పుడు తాగుతున్నారు.
తాగుతున్నారు.
వాళ్ళు ఇప్పుడు నిన్న కూడా తాగారు అని అనుకోండి, వాళ్ళు నిన్న తాగారు, they drank yesterday.
Yes yes
వాళ్ళు రేపు కూడా తాగుతారు, రేపు తాగుతారు, they will drink tomorrow.
okay
నిన్న ఏమిటి రేపు ఏమిటి, రోజు తాగుతారు, they drink every day, they drink every day.
every day
చూడండి, ఇది they are drinking now, they drank yesterday, they will drink tomorrow, they drink every day.
now future yes present tense, past tense వదిలేద్దాం, అవసరం లేదు, డైరెక్ట్ తెలుసు.
ఇంకా మనం వాటిని వదిలేద్దాం, మనకు తెలుస్తుంది కదా ఆటోమేటిక్గా. They are drinking now అనగానే అది ప్రజెంట్ టెన్స్ అనేది అర్థమవుతుంది. They drank yesterday, yesterday అనగానే అది పాస్ట్ టెన్స్ అనేది అర్థమవుతుంది కదా.
Past tense,
They drank yesterday, they will drink tomorrow, అదే tense future tense అనేది తెలుస్తుంది.
future tense
They drink every day, they drink every day, రోజు తాగుతారు.
every day
ఇప్పుడు తాగుతున్నారు, నిన్న తాగారు, రేపు తాగుతారు, ప్రతిరోజు తాగుతారు. వాళ్ళు అలవాటు, ప్రతిరోజు తాగుతారు. సో మళ్ళీ ఒకసారి చూడండి, they are drinking now, they drank yesterday, they will drink tomorrow, they drink every day.
Next ఎవరి
ఇక్కడ మనకి వాక్యం అంటే ఇది మీరు చూస్తే దే అనే పదం తెలియాలి మీకు. దే అంటే వాళ్ళు, డ్రింక్ని తాగటాన్ని ఏమంటారో తెలియాలి, డ్రింక్.
వాళ్ళు డ్రింక్
దానికి ఇది మొదటి దాంట్లో ఏమొచ్చి they are drinking, ఇప్పుడు పని నడుస్తుంది కాబట్టి Are drinking అన్నాం.
కంటిన్యూ.
నిన్న తాగారు, ఆ డ్రింక్కి రెండో రూపం పాస్ట్ టెన్స్ ఫామ్ ఏముంటుంది, డ్రాంక్, డిఆర్ఏ ఎన్కే డ్రాంక్.
ఇది ఖచ్చితంగా నేర్చుకుని ఉండాలి.
ఇవి నేర్చుకుని ఉండాలి. పదాలు ఉన్నాయి కదా మనకి, ఎయిట్ ఫిఫ్టీ వర్డ్స్ అని చెప్పుకున్నాం కదా, ఎయిట్ ఫిఫ్టీ వర్డ్స్లో ఇవి వస్తాయి.
త్రీ థౌజండ్
డ్రింక్ అంటే తాగటం, డ్రాంక్ అంటే తాగారు అనేది మనకి ఎయిట్ ఫిఫ్టీ వర్డ్స్లో ముందు నేర్చుకుంటాం.
ఓకే
కాబట్టి చూడండి, నిన్న కాబట్టి తాగ తాగటం అయిపోయింది కాబట్టి they drank yesterday అన్నాం. రేపు తాగుతారు, భవిష్యత్ కదా, భవిష్యత్తు గురించి చెప్పేటప్పుడు విల్ వస్తుంది, they will drink tomorrow.
ఫ్యూచర్
రోజు తాగుతారు అన్నప్పుడు they drink everyday అంటాం అనమాట. దీన్ని సింపుల్ ప్రజెంట్ టెన్స్ అని కానీ ప్రజెంట్ ఇండిఫినిట్ టెన్స్ అని కానీ అంటారు. మన గ్రామర్లోకి వెళ్తే గ్రామర్ లేకుండా కూడా ఈ నాలుగు ప్రకారం ఎట్లా మాట్లాడాము మనం ఇంకొకటి తీసుకుందాం. ఇదే మీరు అటెంటివ్గా ఉండండి. వాళ్ళు క్రికెట్ ఆడుతున్నారు అని అనుకోండి, they are playing cricket now అంటాం.
yes they are playing cricket now ఆడుతున్నారు.
ఏమనాలి? ఇప్పుడు వాళ్ళు cricket అంటే ఇప్పుడు క్రికెట్ ఆడుతున్నారు. నిన్న వాళ్ళు క్రికెట్ ఆడారు, they played cricket yesterday.
Yesterday they played cricket yesterday.
నిన్న వాళ్ళు క్రికెట్ ఆడారంటే ఏమనాలి? అంతే, they played cricket yesterday.
Yesterday.
రేపు వాళ్ళు క్రికెట్ ఆడతారు, they will play cricket tomorrow.
Tomorrow.
ఏమనాలి చెప్పండి?
They will play cricket tomorrow.
అంతే, రేపు వాళ్ళు క్రికెట్.
అంతే. జస్ట్ will ఇక్కడ యాడ్ చేయాలి, అక్కడేమో
సో ఎంత కూడా ఆలోచించుకున్న గ్రామరు ఇది లేకుండా నాలుగు సార్లు ఈ ఇదే మోడల్ ప్రాక్టీస్ చేశారనుకోండి, మీకు ఇది ఏ టెన్సు ఏ వర్బు ఇవన్నీ లేకుండా ఆటోమేటిక్ అలానే ఇంగ్లీష్ మాట్లాడతారు అనమాట.
ఓకే ఓకే, అంటే ఆ వర్డ్ ప్లేస్లో ఈ వర్డ్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
ఈ వర్డ్ యాడ్ చేసుకుంటాం ఆటోమేటిక్. చిన్నపిల్లలు చేసేది అదే.
సూపర్.
ఇప్పుడు మీ అబ్బాయికి మీ నందుకి మీరు తెలుగు కూర్చోబెట్టి గ్రామరు ఇది వర్బు వాటర్ అని నేర్పారా? ఆటోమేటిక్ తెలుగు చిన్నప్పటి నుంచి మీతో మాట్లాడుతున్నాడు కదా, ఎక్కడ నేర్చుకున్నాడు తెలుగు?
అవును, మనతో
లేదు కదా. మనం విని ఈ వర్బు ప్లస్ ఇంకోటి పెట్టేవాడు. ఇప్పుడు ఇది చూడండి, వాళ్ళు క్రికెట్ ఆడుతున్నారు, ఏమనాలి? వాళ్ళు ఇప్పుడు క్రికెట్ ఆడుతున్నారు, they are playing cricket now.
now they are playing cricket now.
ఏమనాలి? వాళ్ళు నిన్న క్రికెట్ ఆడారు, they played cricket yesterday.
Yesterday they played cricket yesterday.
ఏమనాలి? They played cricket yesterday.
Yesterday
వాళ్ళు రేపు క్రికెట్ ఆడతారు, they will play cricket tomorrow. ఏమనాలి?
they will play cricket tomorrow.
They will play cricket tomorrow.
Tomorrow
వాళ్ళు రోజు క్రికెట్ ఆడతారు, they play cricket every day.
every day. They play cricket every day.
రో వాళ్ళు రోజు క్రికెట్ ఆడతారు. మళ్ళీ ఒకసారి చెప్పండి.
They play cricket every day.
అంతే, they play cricket every day.
Every day.
So ఇలా ఈ నాలుగు ఇంకో ఇంకొక వర్బ్ తీసుకొని దాన్ని ప్రాక్టీస్ చేయాలన్నమాట. ఓకే, ఆయన ఇప్పుడు ఇంగ్లీష్ టీచ్ చేస్తున్నాడు, బోధిస్తున్నాడు. ఆయన ఇప్పుడు ఇంగ్లీష్ టీచ్ చేస్తున్నాడు. He is teaching English now.
Now. He is teaching English now.
He He is teaching English now.
English now.
ఆయన ఇప్పుడు ఇంగ్లీష్ బోధిస్తున్నాడు అంటే ఏమనాలి?
He is teaching English now.
He is teaching English now.
English now.
నిన్న బోధించాడు అని అనుకోండి, He taught English yesterday. టీచ్కి past tense taught, T A U G H T taught, T A U G H T taught అంటే అయిపోయింది, బోధించాడు అని.
Taught. Okay. So ఆ ఎనిమిది వందల యాభై వర్డ్స్ నేర్చుకుంటే ఇది ఈజీ అయిపోతుంది, నేర్చుకుంటాం.
లో టీచ్ టాట్ రెండు నేర్చుకుంటారనమాట. అతడు నిన్న ఇంగ్లీష్ బోధించాడు, He taught English yesterday.
Yesterday.
అతను నిన్న ఇంగ్లీష్ బోధించాడు అంటే ఏమనాలి చెప్పండి?
He taught English yesterday.
He taught English yesterday, that's all.
Yesterday.
అతను రేపు ఇంగ్లీష్ బోధిస్తాడు అని అనుకోండి, He will teach English tomorrow.
Tomorrow. He will teach.
అతడు రేపు అతడు రేపు ఇంగ్లీష్ బోధిస్తాడు అంటే ఏమనాలి చెప్పండి?
He will teach English tomorrow.
He will teach English tomorrow.
Tomorrow.
అతడు రోజు, నిన్నేమిటి రేపు రోజు బోధిస్తాడు, ఆయన పనే వృత్తి టీచర్ కాబట్టి He teaches English every day.
అవును. Every day.
He teaches English every day.
Every day.
అతడు రోజు ఇంగ్లీష్ బోధిస్తాడంటే ఏమనాలి?
He teaches English every day.
అంతే, He teaches English every day.
English every day.
So ఇది టీచ్ అయిపోయింది కదా.
అయిపోయింది.
ఇంకొక వర్బ్ తీసుకుందాం.
ఓకే.
ఆమె ఇప్పుడు స్వీట్స్ తయారు చేస్తుంది. ఆమె ఇప్పుడు స్వీట్స్ తయారు, She is making sweets now.
Sweets now.
She is making sweets now.
Sweets now.
ఆమె ఇప్పుడు స్వీట్స్ తయారు చేస్తుంది, ఏమనాలి?
She is making sweets now.
She is making sweets now.
Sweets now.
ఆమె నిన్న స్వీట్స్ తయారు చేసింది, నిన్న కూడా చేసింది, ఇప్పుడు చేయటం కాదు, నిన్న చేసింది. She made sweets yesterday.
Sweets yesterday.
ఇక్కడ మేక్కి past tense made, M A D E made, M A K E make, దానికి పాస్ట్ టెన్స్ ఏమిటి? M A D E made.
The mate.
Make made, ఒక అక్షరం మారుతుంది చూడండి.
Mate.
ఎంఏకేఈ ఉంది మొదటి దాంట్లో, రెండో దాంట్లో ఎంఏడిఈ ఉంది, కే బదులు డి వచ్చింది. She is making sweets now. నిన్న చేసి ఆమె నిన్న స్వీట్స్ తయారు చేసింది.
She made sweets yesterday.
She made sweets yesterday. She made sweets yesterday.
Sweets yesterday.
ఆమె రేపు స్వీట్స్ తయారు చేస్తుంది. She will make sweets tomorrow.
Tomorrow.
ఆమె రేపు స్వీట్స్ తయారు చేస్తుంది. అప్పుడు ఏమంటాం?
She will make uh, sweets tomorrow.
She will make sweets. మళ్ళీ ఒకసారి చెప్పండి,
She will make sweets tomorrow.
మళ్ళీ ఒకసారి చెప్పండి.
She will make sweets tomorrow. అంతే.
అంతే, that's all. She will make sweets tomorrow.
Tomorrow.
ఆమె నిన్నేమిటి ఈరోజు రోజు ఆమె పని రోజు స్వీట్స్ తయారు చేయకుండా ఉండదు, ఆమె రోజు స్వీట్స్ తయారు చేస్తుంది. She makes sweets every day.
She makes sweets every day.
She makes every day. She makes sweets every day.
Every day.
ఆమె రోజు స్వీట్స్ తయారు చేస్తుంటే ఏమనాలి?
She makes sweets every day.
She makes sweets every day.
Sweets every day.
ఇప్పుడు నాలుగు మళ్ళీ ఒకసారి చూద్దాం. ఆమె ఇప్పుడు స్వీట్స్ తయారు చేస్తోంది అంటే ఏమనాలి? She is making sweets now.
Sweets now.
మళ్ళీ ఆమె ఇప్పుడు స్వీట్స్ తయారు చేస్తోంది.
She is making sweets now.
She is making sweets now.
Sweets now.
ఆమె నిన్న స్వీట్స్ తయారు చేసింది.
She made sweets yesterday.
Very good, wonderful. She made sweets yesterday.
Sweets yesterday.
ఆమె రేపు స్వీట్స్ తయారు చేస్తుంది.
She will make sweets tomorrow.
అంతే, She will make sweets tomorrow.
Sweets tomorrow.
ఆమె రోజు స్వీట్స్ తయారు చేస్తుంది.
She will make sweets every day.
Everyday అన్నప్పుడు వీళ్ళు అక్కర్లా, ఫ్యూచర్ రేపు అయితేనే వీళ్ళు.
Will అక్కర్లేదు.
She makes sweets every day.
Sweets every day. She make sweets every day.
She makes sweets every day.
Sweets every day.
ఆమె రోజు స్వీట్స్ తయారు చేస్తుంది. మళ్ళీ ఒకసారి రిపీట్ చేయండి.
She make sweets every day. So ఇక్కడ ఆ విల్ అన్నది యాడ్ చేయకుండా జాగ్రత్త చూసుకోవాలి.
ఉండాలి. She makes sweets every day. ఇక్కడ ఎవ్రీడే ఉంది, అక్కడ టుమారో ఉన్నప్పుడే విల్లు, టుమారో ఉన్నప్పుడే will. So ఇంకొకటి తీసుకుందాం. ఇంతే టెన్సెస్ ఏం చేయాలి? మామూలుగా ఇక్కడ ఫస్ట్ ఫామ్ రావాలి, సెకండ్ ఫామ్ రావాలి, పాస్ట్ పార్టిసిపల్ రావాలి, ఈ ప్రజెంట్ పార్టిసిపల్ వాడాలి, కంటిన్యూస్, ఇదంతా లేకుండా ఒక మనకు ఉపయోగపడే ఒక నాలుగు సెంటెన్సెస్ తీసుకొని దాని మోడల్ ప్రకారం మీరు ఒక వెయ్యి రెండు వేల వాక్యాలు కూడా బిల్డ్ చేయొచ్చు.
అంత ఎక్కువ పెట్టుకో అవసరం లేదు. ఓకే, మరి
అది మనకు నోటికి అలవాటు అవడానికి ఏమవ్వాలి, వాటిని పలుకుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీరు మొత్తం పట్టేశారు, సూత్రం ఏముంది అనేది గ్రామర్ మీకు ఏమీ తెలియకుండానే ఫస్ట్ రెండు మూడు సెంటెన్స్ అయిన తర్వాత తర్వాత మిగతా వాటిలో ఏమొస్తుంది అనేది ఆటోమేటిక్ మీకు అర్థమైపోయింది.
తెలియక అదే
బ్రెయిన్ ఆ ఇన్ఫర్మేషన్ ప్రాసెస్ చేసుకొని మీకు నెక్స్ట్ సెంటెన్స్ని మీ చేత చేయించేటట్టుగా ఈజీగా చేస్తుంది అనమాట.
is చేసేస్తుంది చేసి
సో మనం భయం ఏంటి, అదంతా నేర్చుకోవాలి, గ్రామర్ నేర్చుకోవాలి, సబ్జెక్ట్ వర్బ్ ఆబ్జెక్ట్ ఇవన్నీ అనుకోవటం వలన గందరగోళ పడాల్సి. పిల్లలు నేర్చుకునే పద్ధతి ఇదే.
ఇదే
పిల్లలు ఒక సెట్ నేర్చుకుంటారు, వింటారు మనం మాట్లాడేది, తర్వాత దాని ప్రకారం ఇంకొక దాని ప్లేస్లో వర్బులు మారుతుంది. ఇప్పుడు ఆమె అన్నాం అనుకోండి, షీ అన్నాను. అతడు అన్నాం అనుకోండి, హీ అంటారు, అంతే.
హీ అన్నారు.
షీ బదులు హీ అంటారు. రాజు అన్నారు అనుకోండి, he she బదులు రాజు అని వాడతారు. ఇప్పుడు మనము పేర్లు అనుకుంటే అసలు ప్రాబ్లం లేదు కదా, ఏ పేరైనా తీసుకొని మనం చెప్పొచ్చు.
అవును అవును
గీత అని తీసుకుని ఒకటి తయారు చేద్దాం.
అవును
ఈ నాలుగు టెన్సెస్ వచ్చేటట్టుగా నాలుగు వాక్యాలు గీత అని తీసుకున్నాం అనుకోండి.
డన్.
పేర్లు ఎక్కడ ఏ భాషలోనైనా కూడా పేర్లు మారవు కదా, పేర్లు అనేది ఎక్కడ కూడా మారదు కదా.
అవును.
ఇప్పుడు గీత చేసే ఒక పని తీసుకుందాం.
గీత ఓకే.
ఇప్పుడు గీత ఏడుస్తుంది. ఇప్పుడు గీత ఏడుస్తుంది అనాలనుకోండి, గీత ఇప్పుడు ఏడుస్తుంది. ఏడవటాన్ని ఇంగ్లీష్లో ఏమంటారో ముందు గీత అంటే మీకు తెలుసు.
అవును,
ఇప్పుడు మనకు కావాల్సిన పదం ఏమిటి? ఏడవటాన్ని ఏమంటారో తెలియాలి.
ఏడవడం.
క్రై అంటే ఏడవటం, సిఆర్వై క్రై. దానికి పాస్ట్ టెన్స్ అయిపోయింది అనుకోండి, క్రైడ్, సిఆర్ఐ ఈడి క్రైడ్ అంటాం.
రైట్.
ఈ రెండు క్రై క్రైడ్ తెలిస్తే చాలు, మనం ఈ నాలుగు టెన్సెస్లో చెప్పేయచ్చు.
గీత
గీత ఇప్పుడు ఏడుస్తోంది, Geetha is crying now.
crying.
Geetha ఇప్పుడు ఏడుస్తోంది, మీరు చెప్పండి.
Geetha is crying now.
అంతే, Geetha is crying now. Geetha నిన్న ఏడ్చింది, Geetha cried yesterday.
Cried yesterday.
Geetha నిన్న ఏడ్చింది, మీరు చెప్పండి.
Geetha cried yesterday.
అంతే, గీత క్రైడ్ ఎస్టర్డే.
Yesterday.
ఈ అమ్మాయి రేపు కూడా ఏడుస్తుంది, గీత రేపు కూడా రేపు ఏడుస్తుంది.
Geetha will Geetha will cry tomorrow.
Tomorrow Geetha will cry tomorrow.
Tomorrow.
Geetha రేపు ఏడుస్తుంది, చెప్పండి.
Geetha will cry tomorrow.
గీత రోజు ఏడుస్తుంది, Geetha cries every day.
Cries. Geetha cries every day.
Cry, Geetha cries every day.
Every day.
ఏం లేదు, క్రై అనేది ఉంది కదా, దానికి మనం ఎస్ కానీ ఎస్ కానీ చేర్చడం ఉంటుంది అన్నమాట. క్రైజ్ అంటే he she ఇట్ పేర్లు వచ్చినప్పుడు ఆ మొదటి వర్బ్ ఉంది కదా, ప్రజెంట్ టెన్స్ వర్బ్, దానికి ఎస్ కానీ ఎస్ కానీ పెడతాం అనమాట.
Cries.
అవి మీరు కొన్ని వాక్యాలు ఒక ఇరవై ముప్పై వాక్యాలు చూస్తారనుకోండి, అది ఎక్కడ పెడుతున్నాం ఎక్కడ పెట్టాలో మీకే అర్థమైపోద్ది,
అర్థమైపోతుంది. మీరు చెప్పినట్టు ఎనిమిది వందల యాభై వర్డ్స్ ఉన్నాయి కదా, అందులో ఇవన్నీ వచ్చేస్తుంటాయి.
అవి వచ్చేస్తుంది. సో ఇంకొక వర్బ్ తీసుకుందాం. రాజు మీకోసం ఎదురు చూస్తున్నాడు లేదా వెయిట్ చేస్తున్నాడు అని అనుకోండి. ఎదురు చూడటాన్ని, వేచి ఉండటాన్ని ఏమంటాం ఇంగ్లీష్లో? వెయిట్ అంటాం.
Wait I T
W A I T, wait. Wait అంటే ఎదురు చూడటం. మనకి పాస్ట్ టెన్స్ అవసరం అవుతుంది కదా, దానికి ఈడీ పెట్టుకోవటం, వెయిటెడ్, Weighted, weighted.
weighted.
వెయిట్కి ఈడీ చేర్చామనుకోండి, వెయిటెడ్. ఈ రెండు తెలిస్తే ఇంకా మీరు
ఇంకా బజ్ అవి ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదంటారా?
ఇప్పుడు మనకి ఎక్కడ ఈజు అది ఆటోమేటిక్గా మనం పైన చూసాం కదా, ఇప్పుడు జరుగుతుంది కాబట్టి పని. మీరు కొన్ని మోడల్స్ చూస్తే మీకు ఆటోమేటిక్గా ఎక్కడ ఏది పెట్టాలనేది వస్తుంది.
అర్థమైపోతుంది.
ప్రత్యేకంగా దీనికి ఇది పెట్టాలి అది పెట్టాలని నేర్చుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. రాజు నీ కోసం వెయిట్ చేస్తున్నాడు అని నేను మీకు చెప్పాలనుకోండి, Raju is waiting for you, Raju is waiting for you.
Is waiting for you.
ఇప్పుడు గీత నీ కోసం వెయిట్ చేస్తుందని నాకు చెప్పండి,
Geetha is waiting for you.
అంతే, Geetha is waiting for you.
For you.
Srinu నీ కోసం వెయిట్ చేస్తున్నాడు అని చెప్పండి నాకు,
Seenu is waiting for you.
అంతే, Srinu is waiting for you.
For you.
అతడు నీ కోసం వెయిట్ చేస్తున్నాడు అని చెప్పండి, he is waiting for you.
He is waiting for you. For you.
వాళ్ళు నీ కోసం వెయిట్ చేస్తున్నారని చెప్పండి, అంతే, they are waiting.
They are waiting for you. For you.
అంటే వాళ్ళు అంటే ఏమనాలి? దే అనాలి.
అవును, మరి ఇక్కడ he is అన్నాం, మరి ఇక్కడ they are అని ఎలా అనుకున్నాం?
ఇది ఇద్దరు, దే అంటే ఒకళ్ళకంటే ఎక్కువ కదా
సో అక్కడ మనకు కొంచెం గ్రామర్ మీద పట్టు ఉండాలంటారు.
ఆటోమేటిక్. అంటే అది మన కొన్ని వాక్యాలు చూస్తే ఎక్కడ వస్తుంది, ఎక్కడ ఈజ్ వస్తుంది, ఎక్కడ ఆర్ వస్తుందని తెలుస్తుంది వాక్యాలు చూస్తే.
అంతే, బ్రెయిన్కి అర్థమైపోతుంటుంది.
అది ఆటోమేటిక్ బ్రెయిన్ గ్రహించి చేస్తాయి. కావాలంటే మనం అది కూడా నేర్చుకోవచ్చు. ఈ ఏకవచనాలు, ఏకవచనాలు అంటే ఒక్కళ్ళని సూచించేటైతే ఈజ్ వస్తుంది. హీ అంటే ఎంతమంది?
హీ అంటే ఒకళ్ళే, ఒకళ్ళే.
ఒక్కడే కదా, He is.
He is ఒకళ్ళు, వన్.
She అంటే ఎంతమంది? ఒక్కళ్ళే, she is. It అది అన్నాం అనుకోండి, అది అంటే ఇట్ అంటాం, ఒకటే కదా, it is.
అది ఒకటే, that is.
వాళ్ళు అన్నాం అనుకోండి, ఒకళ్ళకంటే ఎక్కువ కదా, ఒకళ్ళకంటే ఎక్కువ, ఒకళ్ళకంటే ఎక్కువ ఉన్నప్పుడు are, they are.
ఇద్దరు ముగ్గురు plural. They are.
We, we అన్న మేము అన్నాం అనుకోండి, వి, మేము అనేప్పుడు we are.
We are. We are.
My parents, my parents are.
My parents are. Are.
His brothers, his brothers are.
His brothers are.
Her sisters, her sisters are.
Her sisters are. Yes.
My students, my students.
My students are.
అంతే, ఏముంది, సింపుల్ కదా.
Yeah. And
ఒక్కళ్ళే ఉంటే ఈజ్, ఒక్కళ్ళకంటే ఎక్కువ ఉంటే are.
are.
ఏది ఈ ప్ర ఏది ఇప్పుడు మనం మొద మొదటి టెన్స్లో. మిగతాది అన్నిటికీ ఇప్పుడు మనం ఇక్కడ తీసుకున్న పాస్ట్ టెన్స్ ఉందనుకోండి, అది అన్నిటికీ సేమ్, ఏదైనా కూడా సేమ్ ఉంటుంది.
హా.
ఫ్యూచర్ అనుకోండి, వీలు పెడతాం కదా ఫ్యూచర్ కోసం, అన్నిటికీ సేమ్, అన్నిటికీ సేమ్.
అవును. సేమ్.
మళ్ళీ ఇక్కడికి వచ్చేవరకు ఏకవచనాలు అంటే హీ ఉందనుకోండి, అప్పుడు ఏదో లాస్ట్లో ఎవ్రీడే ఉందనుకోండి, ఎవ్రీడే ఉన్న దగ్గర అప్పుడు ఏం చేస్తామంటే he, she, it, they ఉన్నాయనుకోండి, వర్బ్ చివరి ఎస్ కానీ ఎస్ కానీ పెడతాం. We, you, they, my parents, my sisters, my brothers, my students అన్నాం అనుకోండి, అప్పుడు ఏమీ పెట్టాల్సిన అవసరం ఉండదు.
లేదు.
అది మీకు బ్రెయిన్ గ్రహించాలంటే ఒక ఇరవై సెట్స్, ట్వంటీ సెట్స్, ఒక్కొక్క దాంట్లో నాలుగు నాలుగు చెప్తున్నాం కదా, అలాంటి ఒక ట్వంటీ వర్బ్స్ రాశారనుకోండి, రూల్స్ మీరే చెప్పేస్తారు. అప్పుడు ఏది బ్రెయిన్ గ్రహించేస్తుంది, ప్రత్యేకంగా రూల్స్ నేర్చుకోవాల్సిన అవసరం లేదు.
అంతే. ఓకే.
పిల్లలు నేర్చుకునే పద్ధతి అది. సో ఇప్పుడు మనకి ఈ లారీ డ్రైవర్లు కానివ్వండి, క్యాబ్ డ్రైవర్, ఇప్పుడు చాలామంది నేను ఎయిర్పోర్ట్ నుంచి వచ్చేటప్పుడు కొంతమంది క్యాబ్ డ్రైవర్స్ ఎక్సలెంట్ ఇంగ్లీష్ మాట్లాడుతుంటారు. వాళ్ళని అడుగుతూ ఉంటాను నేను, వాళ్ళని ఎట్లా నీకు ఇంగ్లీష్ వచ్చింది సార్? నేను ఇరవై ఏళ్ళ నుంచి ఇది వర్క్ డ్రైవ్ చేస్తున్నాను, వచ్చినప్పుడు చాలామంది తెలుగు రాని వాళ్ళు నాకు తగులుతూ ఉంటారు, వాళ్ళని తీసుకొస్తూ ఉంటాను, వాళ్ళతోని విన్ విన్ వింటాను కదా, తర్వాత కొంచెం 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 మాట్లాడుతూ ఇరవై ఏళ్ళలో నేను వాళ్ళ దగ్గర నుంచి విని నేర్చుకున్నానని చెప్పేసి చెప్తూ ఉంటారు.
దీంట్లోనే ఉన్నా. సూపర్.
తర్వాత ఇక్కడ హైదరాబాద్లో English and foreign languages university అని ఒకటి ఉంది, ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర ఉంటుంది.
ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర.
దాంట్లో కూడా అన్ని రాష్ట్రాల వాళ్ళు ఉంటారు. సో అక్కడ వంట చేసేవాళ్ళు, తర్వాత గిన్నెలు కడిగేవాళ్ళు, స్వీపర్స్, వీళ్ళు కూడా ఇంగ్లీష్ మాట్లాడతారు. ఎట్లా వాళ్ళకి ఇంకా వేరే మార్గం లేదు, వాళ్ళు వింటారు, విని ఒక్కొక్క పదం వాళ్ళు కమ్ here అన్నారనుకోండి, ఓహో ఇక్కడ రమ్మంటే వాళ్ళు కమ్ here అంటున్నారని, సో వాళ్ళు వాళ్ళు వాళ్ళని రమ్మ రమ్మనాలనుకోండి వాళ్ళ ఫ్రెండ్ని కమ్ here అంటారనమాట.
అవును.
సో అట్లా ఒక్కొక్కటి నేర్చుకొని ఓ మూడు నాలుగేళ్ళలో వాళ్ళకి ఏం చదువు అసలు రాదు, తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, ఇది లిటరసీ గిన్నెలు కడగడానికి చదువు క్వాలిఫికేషన్ సంబంధం లేదు కదా, వాళ్ళు బ్రహ్మాండంగా ఇంగ్లీష్ మాట్లాడుతుంటారు. అంటే గ్రామర్ ద్వారా నేర్చుకునే ఒక పద్ధతి ఉంది, గ్రామర్ లేకుండా కూడా నేర్చుకు గ్రామర్ లేకుండా నేర్చుకునేది న్యాచురల్ పద్ధతి.
నేర్చుకోవచ్చు.
పిల్లలు పిల్లలు నేర్చుకునే పద్ధతి గ్రామర్ లేకుండా మన మన పిల్లలందరూ తెలుగు మాట్లాడారు మాట్లాడారు కదా చిన్నప్పుడు, వాళ్ళకి ఎట్లా మనం ఏం నేర్పలేదు కదా, విని ఒక సెంటెన్స్ని విని దాని ప్రకారం రెండు సెంటెన్స్ తయారు చేసేవాళ్ళు.
అవును. అవును.
అంటే క్యాబ్ డ్రైవర్స్ ఇలాంటి వాళ్ళు చదువు రాకుండా ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఈ గ్రామర్ కాదు, వినటం ద్వారా ఆ వాక్యం బదులు రెండో వాక్యాన్ని తయారు చేసుకుని అలా మాట్లాడు. మనం రెండు పద్ధతుల్లో కూడా పాటించవచ్చు, ఏ పద్ధతి అయినా కూడా ఒకటే.
పాటించు.
సో ఇంకొక సెట్ ఈ నాలుగు టెన్సెస్ వచ్చేటట్టుగా ఒకటి మనం మళ్ళీ ఇంకొకటి ప్రాక్టీస్ చేద్దాం.
ఓకే. డన్.
ఈసారి రాజు అయిపోయింది కదా, ఇంకేదైనా మీ ఇష్టం వచ్చిన పేరు కూడా చెప్పండి.
Okay.
Brinda.
Brinda.
Brinda is painting a picture now. ఇక్కడ మనకేంటి బృంద అంటే తెలుసు,
తెలుసు.
పెయింటింగ్, దానికి పాస్ట్ టెన్స్లో ఏమంటారో తెలియదు.
పెయింటింగ్,
Paint, painted, paint, painted.
painted, painted.
ఇది తెలిస్తే ఇక మిగతాదంతా కూడా మనకి. బృంద ఇప్పుడు ఒక బొమ్మ పెయింట్ చేస్తుంది, చిత్రీకరిస్తుంది. Brinda is painting a picture now. Brinda ఇప్పుడు ఒక పిక్చర్ వేస్తుంది.
Brinda is painting a picture now.
మళ్ళీ ఒకసారి చెప్పండి.
Brinda is painting a picture now.
Now. Brinda నిన్న ఒక పిక్చర్ వేసింది.
Brinda painted a picture yesterday.
Very good, wonderful. Brinda painted a picture yesterday.
Picture yesterday.
Brinda రేపు ఒక పిక్చర్ వేస్తుంది. రోజు ఒకటి వేస్తాను, రేపు ఒక పిక్చర్ వేస్తుంది, పెయింట్ చేస్తుంది.
Brinda will paint a picture tomorrow.
అంతే. Brinda will paint a picture tomorrow.
Tomorrow.
Brinda నిన్నేమిటి, ఈ రోజు ఏమిటి, రోజుకు ఒక పిక్చర్ వేస్తుంది. Brinda paints a picture every day.
Every day.
రోజు ఆమె ఒక పిక్చర్ వేస్తుంది. Brinda paints a picture every day.
Picture every day.
Brinda paints, అంతే.
Brinda paints a picture every day.
బృంద రోజు ఒక పిక్చరు పెయింట్ చేస్తుంది.
ఒక పిక్చర్ వేస్తుంది.
ఇలా మనం ఒక ముప్పై నలభై వర్బ్స్ తీసుకొని నాలుగు నాలుగు వాక్యాలు వాడామనుకోండి, మీకు ఏ గ్రామర్ లేకుండా వీటిని బట్టి మీ మైండ్ గ్రహిస్తుంది ఎక్కడ ఈజ్ వస్తుంది, ఎక్కడ ఆర్ వస్తుంది, ఎక్కడ ఎస్ చేరుస్తున్నాము, ఎక్కడ ఎస్ చేర్చట్లేదు.
ఎస్,
లేదు అంటే అది మనం వాటిని నేర్చుకోవడం కూడా నేర్చుకోవచ్చు.
అవును
ఇది he, she, it ఏకవచనాలు, రాజు, గోపి ఇలాంటి వాటికి ఈజ్ వస్తుంది.
అవును.
తర్వాత we, you, they, my parents, my friends, my sisters బహువచనం ప్లూరల్, ఒకళ్ళకంటే ఎక్కువ ఉన్నప్పుడు ఆర్ వస్తుంది అనేది మనం తెలుసుకుంటాం.
plural వీటికి are ఆర్స్.
అలానే I, we, you, they వీటికి ఎస్ ఉండదు వర్బ్ చివర. ఏది ఎవ్రీడే వచ్చినప్పుడు కొన్నిటికి ఎస్ వస్తుంది కదా. ఇది I take tea, she takes tea అంటాం. She takes tea, they take tea, Raju takes tea అంటాం.
T.
సో ఈ ఎస్ ఎక్కడ వస్తుంది అనేది మనం కొంచెం పరిశీలన చేసాం అనుకోండి. I, we, you, they, my parents అంటే ఇవి వచ్చినప్పుడు ఎస్ లేకుండా ఉంటుంది. He, she, it లాంటివి వచ్చినప్పుడు ఎస్ ఉంటుంది. అవి కొన్ని అబ్జర్వ్ చేస్తే ఎక్కడ ఎస్ వస్తుంది, ఎస్ రావ రావట్లేదని మనకి అర్థమవుతుంది.
అర్థమైపోతుంది
లేదా రూల్ లాగా కూడా నేర్చుకోవచ్చు.
సార్. మరి ఈ ఇంగ్లీష్ టుడే అనే పుస్తకం కానీ, వాచ్ your English కానీ, లేదంటే సెకండ్ మీరు ఇంగ్లీష్ త్రీ థౌజండ్ అని ఈ మూడు పుస్తకాల్లో కూడా మీరు చెప్పిన సబ్జెక్ట్ అంతా ఉందా?
దీనికంటే ఎక్కువ ఉంటుందండి. ఇది సమగ్రంగా ఎవరికైనా కూడా అన్ని వర్గాల వాళ్ళకి, అంటే మాట్లాడ ఇంగ్లీష్ మాట్లాడటానికే కాకుండా రాయటానికి, ఎగ్జామినేషన్స్ ప్రిపేర్ అవ్వటానికి అన్నిటికీ పనికొచ్చేటట్టుగా మూడు పుస్తకాలుని నేను ఎప్పుడు నైన్టీన్ నైంటీ సిక్స్లో రాశాను.
ఇప్పుడు మీరు చెప్పింది. అబ్బో, ఇది ఒక సంచలనమేనే చెప్పాలి.
ఆ రోజుల్లో
ఎందుకంటే ఆ రోజుల్లో దీంట్లో కూడా ఆల్రెడీ మెన్షన్ చేసింది మీ పుస్తకాలే ఒక సంచలనం అని విన్నా నేనైతే సార్.
అన్ని న్యూస్ పేపర్స్ కూడా ఆ రోజుల్లో అన్ని న్యూస్ పేపర్స్, హిందూ, డెక్కన్ క్రానికల్ అందరూ కూడా వాటి గురించి చాలా అప్రిషియేట్ చేస్తూ రివ్యూస్ రాయటం జరిగింది.
Yes yes.
నైన్టీన్ నైంటీ సిక్స్లో అంటే నేను మధ్యలో ఏంటంటే ఇంగ్లీష్ నుంచి కొంచెం డి పర్సనాలిటీ డెవలప్మెంటు, లీడర్షిప్ వీటిలోకి వచ్చాను.
నైన్టీన్ నైంటీ సిక్స్ అంటే రైట్ వేలోకి వచ్చారు మీరు. నిజంగా అంటే ఇది ఇది ఇంపార్టెంట్, అది అది ఇంపార్టెంట్, ఏది తీయాలి?
సో సరే కొన్ని బ్యాచెస్ సరే ఇంగ్లీషు చాలామంది అడుగుతున్నారు కాబట్టి కొన్ని ఇంగ్లీషు కూడా టీచ్ చేద్దాం అనేది.
అబ్బో ఎంతమంది కాల్స్ చేసి చెప్తున్నారు సార్, నేను అప్పట్లో సార్ దగ్గర నేను నేర్చుకున్నాను, నేను ఈ పొజిషన్లో ఉన్నానని.
అవును, మనకి వే వేల వేల మంది ఉన్నారు కదా ఇంగ్లీష్ ఆ రోజుల్లో.
అవునవును,
నేను దాదాపుగా ఫార్టీ ఇయర్స్ ఇంగ్లీష్ టీచ్ చేయడం జరిగింది, అంటే రకరకాల ఫోరమ్స్లో. సో ఇంగ్లీష్కి భయపడాల్సిన అవసరం లేదండి.
భయపడాల్సి,
ఎవరు ఇప్పుడు మీరు చూస్తారు కదా ఎంత బాగా చెప్పారు, వెరీ ఈజీ కదా.
వెరీ ఈజీ.
సో కొంత మనం ప్రాక్టీస్ చేస్తే ఇప్పుడు ఎంత ఒక పదిహేను నిమిషాలు మనం ప్రాక్టీస్ చేసాం, అదే రోజు ఒక గంట చేస్తే, ఒక రెండు నెలల పాటు చేస్తే ఎంత ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు, అద్భుతం కదా.
అవును, ఓకే, అబ్బా అవును. సో ఎంత టూ మంత్స్ ఖచ్చితంగా దీని మీద ఫోకస్ చేయాలంటారా, ట్వంటీ వన్ డేస్లో సరిపోతుందంటారా?
సో అది భయం అనమాట.
నేర్చేసుకోవచ్చు
ట్వంటీ అంటే మీరు డే వన్ నుంచే మాట్లాడతారు, ఇవాళ మొన్నే మొదలుపెట్టినట్టు మీరు ఇంగ్లీష్ మాట్లాడటం అంతే కదా.
అంతే కదా. సో
సో రేపటికి ఇంకా ఎక్కువ ఇంగ్లీష్ మాట్లాడతారు, ఎల్లుండికి ఇంకా ఎక్కువ
సో ట్వంటీ వన్ డేస్లో కూడా సాధ్యమే.
సాధ్యమవుతుంది.
సూపర్.
సో అంటే మీరు ఈ పదాలు రావాలి కదా, ఎయిట్ ఫిఫ్టీ వర్డ్స్ ఉన్నాయి కదా, అవి నేర్చేసుకొని నా దగ్గరికి వచ్చారనుకోండి, మీరు అన్నట్టుగా ఫిఫ్టీన్ డేస్లో కూడా మాట్లాడవచ్చు.
అవును, మంచిది.
ఎయిట్ ఫిఫ్టీ వర్డ్స్ నా దగ్గర రెడీ ఉన్నాయి, నేను ఎయిట్ ఫిఫ్టీ వర్డ్స్లో ఏది అడిగినా మీరు దానికి అర్థం చెప్పారనుకోండి, ఎయిట్ ఫిఫ్టీ వర్డ్స్కి చెప్తే అప్పుడు మిమ్మల్ని ఫిఫ్టీన్ డేస్లో కూడా మాట్లాడించగలుగుతాను.
ట్రైన్ చేసేయచ్చు మీరు నన్ను. ఓ బాబా, ఎంత డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అంటే నిజం చెప్పాలంటే అరటిపండు ఇవ్వడం కాదు, అరటిపండు ఇచ్చి చక్కగా అరటిపండు తొక్క ఒలిసి నోట్లో పెట్టినంత అమృతంగా చెప్పారు సార్. నిజంగా చాలా చాలా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అండ్ చాలా బాగా అంటే ఎలాంటి వాళ్ళకైనా ఇంగ్లీష్ మీద కమాండ్ పెంచుకునే లాంటి మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చేశారు, ఈజీగా నేర్పించేశారు. మీరు ఎప్పుడు అన్నట్టుగా సులభంగా సునాయాసంగా ఇంగ్లీష్ లాంగ్వేజ్ మీద పట్టు మేము సాధించగలమన్న కాన్ఫిడెన్స్ ఇచ్చేశారు. Thank you, thank you so much sir. నమస్తే.
నమస్తే.
ఎస్, చూసారు కదండి, మరి ఇది ఇంగ్లీష్లో ప్రావీణ్యం సంపాదించాలి, లాంగ్వేజ్ మీద పట్టు పెంచుకోవాలనుకున్న మనలాంటి వాళ్ళందరి కోసం ఎంత ఈజీగా, ఎంత ఓపిక్గా, అసలు ఇంట్రెస్ట్ లేదు అన్న వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ క్రియేట్ చేసే అంతటి గొప్పగా మనకి లాంగ్వేజ్ మీద కమాండ్ పెంచారు, పెంచేలా చేస్తున్నారు మన dr warlu గారు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. సో డెఫినెట్గా సో నాతో పాటు మీరందరూ కూడా చక్కగా ప్రాక్టీస్ చేశారు, ఇంగ్లీష్ లాంగ్వేజ్ మీద కమాండ్ పెంచుకునే దారిలో అందరూ ఉన్నారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో అతి త్వరలోనే మనందరం కూడా చక్కగా ఫ్లూయెంట్గా ఇంగ్లీష్ మాట్లాడే ప్రయత్నాల్లో ఉందాం, దాని మీద కూడా ఫోకస్ చేద్దాం. ఒక పక్కన ఆరోగ్యానికి ఆరోగ్యం మన dr warlu గారు ఇచ్చినటువంటి ఆ వీడియోస్ ద్వారా ఆరోగ్యాన్ని పొందేస్తూ, అటు లాంగ్వేజ్ మీద కూడా గ్రిప్ పెంచుకుని అతి త్వరలోనే చక్కగా ఉన్నత స్థితికి ఎదిగే ప్రయత్నాల్లో అయితే ఉందాం. మరో బ్యూటిఫుల్ కాన్సెప్ట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. మరి అదేవిధంగా సో చాలామంది dr warlu గారి అపాయింట్మెంట్స్ కావాలని అడుగుతున్నారు. పర్సనల్గా dr warlu గారి అపాయింట్మెంట్స్ కోసమైనా లేదంటే లాంగ్వేజ్ మీద కమాండ్ పెంచుకోవడం కోసం ఒక్కసారి dr warlu గారిని కలవాలనుకునే వాళ్ళని క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. నమస్తే.